మొగుడు సొమ్ము తిని మిండెడి పాట పాడమంటే తెలుసా మీకు? నా వెనకాల ఉన్న వ్యవహారం కదే. ఈ తెలంగాణ రాష్ట్రం ఒక ఉద్యమాల చరిత్రగా, ఉద్యమకారుల ప్రాణాలకు త్యాగాల గుర్తుగా ఎన్నో చెప్పుకుంటూ పోతే సరిపోదు, రోజంతా సరిపోదు. అంత గొప్ప చరిత్ర దాగుంది తెలంగాణ రాష్ట్రంలో. సరే, 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించుళ్ళు, రాష్ట్ర ప్రజలు అందరూ బాగుపడ్డారు. ఇంకొందరు బాగుపడిన వాళ్ళు ఏహే ఈయనేం చేస్తారా, Revanth Reddy వస్తే ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడని ఓట్లు వేసిర్రు. సరే, ఎవరి అభిప్రాయాన్ని ఎవరు కాదనరు. కానీ ఇక్కడ ఏం జరిగింది? తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు మల్లికార్జున్ ఖార్గే, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎవరో ఢిల్లీ పెద్దలు ఉంటారు, వీళ్ళు అప్పుడప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిపోతూ ఉంటారు. వాళ్ళ యొక్క టూరిజంగా, అంటే తెలంగాణ రాష్ట్రం యొక్క టూరిజంగా మలచబడ్డది. ఎవరి కోసము? ఈ యొక్క బీజేపీ వాళ్ళ కోసం, కాంగ్రెస్ వాళ్ళ కోసం. ఇలా గుర్తొచ్చినప్పుడల్లా తెలంగాణ సొమ్ముతోటి వీళ్ళ క్రికెట్లు వేసి మరి తెలంగాణకు రప్పించుకోవాలి. మల్లికార్జున ఖార్గే వచ్చి ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా మనమే గెలవాలి, రైతు బంధు ఇచ్చినాం, ఆన్ని ఇచ్చినాం, ఇంకా ఇచ్చుడు ఏమైనా ఉందా అనుకుంటూ చాలా వరకు ఖార్గే గారు రెండు కారు కూతలు కూసి ఉరికిపోయిన వ్యవహారం. మరి వస్తూ వస్తూ ఎల్బీ స్టేడియం దగ్గర రోశయ్య గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎవరు? మన తెలంగాణ బిల్లుని ఆమోదించడానికి ఇష్టపడని వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి పావలా వంతు కూడా సహాయకారం చెందని వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి మొత్తం శత్రువులా దాపురించిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని విగ్రహం పెట్టి ధ్వజస్తంభమంతా పైకి లేపి దాన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చిన మల్లికార్జున ఖార్గే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి Revanth Reddy. మీకు తెలంగాణలో ఎవ్వడు ఒప్పడా? సరే మాట్లాడదాం. ఇది చూడండి, శ్రీ కొణిజేటి రోశయ్య ఓపెన్ చేసింది statue unveiled by Anumula Revanth Reddy. ఈ బ్యాచ్ అంతా ఇగో తెలంగాణ వ్యతిరేకత అయిన, తెలంగాణ ఏర్పడడానికి ఇష్టం లేని వ్యక్తి కోసము ఇలా అందరు కలిసి ఆ విగ్రహం పెట్టిరట. ఎట్లా ఉంది? ముదుగాలు చెప్పిన సామెత ఏంది? మొగుడు సొమ్ముదని మిండేడు పాట వాడినట్టు, ఇసుంటారంటే ఇల్లంతా నాది అన్నట్టు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే ఎవరాలంటూ అవన్నీ ఆ రోజుల్లో చెప్పుకునేటట్టు. కానీ అవి వీళ్ళ కోసమే కానీ పెట్టినట్టు ముచ్చట పరంగా చూసుకుంటే. ఇటు చూడండి, ఇక వ్యవహారం ఎట్లా ఓపెన్ చేస్తారంటే వీళ్ళు.
కళాకారులు ఒక నిమిషం ఆపండి. కళాకారులు, అదిగో konijeti rosaiah గారి విగ్రహం 6 దశాబ్దాల ప్రజా సేవలు, 16 మార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు
మీ అందరికీ తెలుసు కావచ్చు, తెలంగాణ ఉద్యమం గురించి చాలామందికి తెలిసి ఉండొచ్చు. తెలంగాణ జై తెలంగాణ అంటే రాలే, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక్క జై తెలంగాణ నినాదంతో తెలంగాణ రాలా. ఒక బలి కోరిందో బలిదేవత, తెలంగాణ రాష్ట్ర బిడ్డల్ని బలి కోరిందో బలిదేవత. ఆ బలిదేవత 369 తొలిదశ ఉద్యమంలో, 1200 పైగా మలిదశ ఉద్యమంలో బలి కోరితే తెలంగాణ రాష్ట్ర బిడ్డలు ఇంతమంది చావుకు కారణమైంది ఒక కాంగ్రెస్. ఈరోజు అందరినీ తలుసుకున్న అందులో గొప్ప వ్యక్తి ఎవరు? శ్రీకాంతచారి. తన ఒంటిపైన పెట్రోల్ పోసుకొని, మరి ఏం పోసుకొని, పెట్రోల్ పోసుకొని మనం పొయ్యి కాడ కూర్చొని జస్ట్ మంట కాపుతా ఉంటే ఒకటేసారి ఆ యొక్క నిప్పు గాలి మన సైడ్ వస్తే చేతికి జస్ట్ ఈ గ్యాప్ అంతా చేతికి ఆ యొక్క సెగ తాకితే ప్రాణం కింద మీద అవుతుంది ఎవరికైనా. అసొంటిది నా తెలంగాణ రావాలి, నా తెలంగాణ సపరేట్ ఏర్పడాలి, మా ఉద్యోగాలు మాకే కావాలి, మా ప్రాంతం వాదన మాకే కావాలి, ఈ యొక్క ఆంధ్ర పెత్తనం మా తెలంగాణ మీద వద్దు అంటూ పెట్రోల్ తీసుకొచ్చి నెత్తి మీద పోసుకొని ఒంటి కంటించుకొని 2.5 కిలోమీటర్లు అమాంతంగా పరిగెత్తి ప్రాణాలు కోల్పోయిండు అమరవీరుడు. అమరవీరుడు ఎవరు? శ్రీకాంతాచారి. ఆ విగ్రహాన్ని పెట్టాలనిపించలేదు ఒక్కరికైనా కాంగ్రెస్ వాళ్ళకి. మీరేమో ఉద్యమకారులకు గౌరవం ఇచ్చే పార్టీ, ఉద్యమకారులకు ప్రాణాలు ఇచ్చే పార్టీ, ఇదేనా మీ వ్యవహారము? అది పోని వాడవాడల్లా, గల్లీ గల్లీలా, ప్రతి ఊర్లల్లా ఏం చేసిర్రు? తెలంగాణ పాటల్ని వాడి ప్రతి ఒక్క అవ్వాతాతల్ని చైతన్యవంతం చేయడానికి బెల్లి లలిత గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం 17 ముక్కలైంది. ఆ మాట వినగానే నా కళ్ళలో నీళ్లు తిరిగినాయి. బెల్లి లలితని 17 ముక్కలుగా నరికి చంపిర్రు. ఏ బెల్లి లలిత విగ్రహం పెట్టాలనిపించట్లేదా నీకు? అనిపించలే అసలు? ఏ ముక్కలు కూడా అనిపించలేదా? రైతు చనిపోయిండు, రైతుల ఆత్మహత్యలు జరిగినాయి, వేలల్లో ఆత్మహత్యలు జరిగినాయి, విద్యార్థులు చనిపోయిళ్ళు, కానిస్టేబుల్ చనిపోయిళ్ళు, ఉద్యమకారులపైన లాఠీలు ఇరిగినాయి, ఉద్యమకారులపైన కేసులు అయినాయి, ఉద్యమకారుల కాళ్ళు చేతులు ఇరిగినట్టు కొట్టిర్రు. అయినా కూడా ఏ ఉద్యమకారుడి కోసమైనా ఏ విగ్రహం పెట్టాలనిపించట్లేదా Revanth Reddy నీకు? అంటే నువ్వు ఆంధ్రోడివా, తెలంగాణోడివి కావా? తెలంగాణోడివి అయ్యుంటే ఈ యొక్క నేను చెప్పిన పలువురు ఉద్యమకారులు, పలువురు అమరవీరుల యొక్క విగ్రహాలు పెట్టాలి కదా. నీకు శాతన కానప్పుడు తెలంగాణలో ఉండకు, తెలంగాణ ఉండకు. నేనేమంటున్నా, నువ్వు నిజమైన తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రజల యొక్క గౌరవ మర్యాదల కోసం, వారి అస్తిత్వం కోసం, తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి కోసం నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ వ్యవహారాలన్నీ చేయవు నువ్వు. ఆ ఆంధ్ర పెత్తనం పాడవు. ఇక్కడ ఓన్లీ ఆంధ్రలో విగ్రహాలు పెడుతున్నాడు. ఇక్కడ నీకు ఎవడ పెట్టమన్నాడు ఆ విగ్రహము? ఎవడు పెట్టమన్నాడు? ఆయన విగ్రహం పెట్టడం వల్ల ఏం అవసరం వచ్చింది తెలంగాణ రాష్ట్రానికి? ఏమొచ్చింది? నీకు అంత పెట్టదలుచుకుంటే మరొకటి గద్దర్ విగ్రహం పెట్టు. ఎన్ని తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్ని గొంతులు ఉన్నాయి, ఎన్ని ప్రాణ త్యాగాలు ఉన్నాయి, వాళ్ళ విగ్రహాలు పెట్టాల్సింది పోయి తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా ఉందంటే మొగడు సొమ్ముదిని మిండేడు పాట పాడినట్టు తెలంగాణ రాష్ట్రంలో ఉంటూ తెలంగాణ యొక్క ప్రాంతీయం పైన డబ్బులు కోట్లాను కోట్ల రూపాయలు దోసుకుంటూ ఆంధ్రలో యొక్క విగ్రహాల్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంకొకసారి ముఖ్యమంత్రి Revanth Reddy వార్డు మెంబర్ అయినా అవుతాడా? వార్డు మెంబర్ అయినా, ఒక్క వార్డు మెంబర్ అయినా అవుతాడా? ఒక్క పర్సెంట్లో కూడా ఇంకొకసారి వార్డు మెంబర్ కాదు కదా. మన కాన్స్టిట్యున్సీలో ఒక కార్యకర్తగా నిలబడడం గుర్తింపు లేని, నాకు మంచి మాట వస్తుంది కానీ అసోంటి మనిషినే ఖబర్దార్ Revanth Reddy అనుకుంటూ సాగుతుంది సమాజం. ఏం చేద్దాం ముఖ్యమంత్రి Revanth Reddy, గిట్లా సాగుతూ ఉంది మన తీర్లా. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలా, ఈ యొక్క దుష్ప్రచారపు వ్యవహారాల నుంచి తరిమి కొట్టే ప్రయత్నం చేయాలి. దయచేసి ఆ ప్రయత్నాన్ని కొట్టాలా. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి పైన ఉక్కుపాదం మోపడానికి, తెలంగాణ కోటి కాంతుల వెలుగులతోటి వెదజల్లుతూ ఉంటే ఆ కాంతుల్ని ఆపేయడానికి, ఆ కాంతుల్ని కాళ్ళతో తొక్కేయడానికి అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏకమయ్యి తెలంగాణలో ఆ యొక్క వెలుగుల్ని ఆర్పేసి పాతాళానికి తొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. చూద్దాం నీ సంగతి ఏందో, మా తెలంగాణ సంగతి ఏందో తేల్చుకునే రోజులు ఇక నుంచి సురు, ఇక నుంచి జంగు సైరన్ సురు. నీకు వానాకాలం, చలికాలం, ఎండాకాలం నీకు ఉండొచ్చు, కానీ మా జెండా, మా ఎజెండా, మా తెలంగాణ ప్రాంతీయాన్ని కాపాడుకోవడానికి, మా తెలంగాణ సమస్యలపైన కొట్లాడడానికి, మా తెలంగాణ యొక్క ప్రజల యొక్క ఆ యొక్క గొంతుని కాపాడడానికి, నిరుద్యోగుల కోసము వారి వైపు స్టాండ్గా నిలబడడానికి మా మీడియాలు బరాబర్ పనిచేస్తాయి. ఇప్పటి నుంచి తెలంగాణ వాదం నింపుకున్న ఈ యొక్క మీడియాలు పనిచేస్తాయి. ఆంధ్రోళ్ళు మీకు జోకడానికి పనికొస్తే మేము మిమ్మల్ని ఉప్ర పాతరేసి తొక్కడానికి మేము పనికొస్తాం. ఇప్పటి నుంచి ఏ పార్టీ అయినా సరే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయదలుచుకుంటే పండబెట్టి తొక్కుడే. ఆంధ్ర మీడియా అయినా అది పచ్చ మీడియా అయినా తెలంగాణ జోలికి వస్తే బిడ్డ మీ రాబోయే రోజుల్లో మీ వ్యూస్ని పనికిరాని రాతలు రాస్తూ ఉంటారు కదా, వాటి వ్యూస్ కూడా సున్నా కూడా రాకుండా చేస్తాం. బరాబరా ఆ ప్రయత్నాలు మేము తీసుకున్నాం.